దయలోంచి రామాయణం ఎందుకు రావాలి అంటే ఈశ్వర కారుణ్యము మనకి శాంతి కల్పించడం, అందుకు రామాయణ కావ్యం వచ్చింది. కాబట్టి నాకిప్పుడు అర్థమైంది, ఇందుకు వచ్చింది ఈ శ్లోకం అని పక్కనున్నటువంటి శిష్యుడి వంక తిరిగారు. గురువుగారు నాకు ఆ శ్లోకం చాలా గొప్పగా అనిపించింది, నేను ధారణ చేశాను అన్నాడు. అది శాపం అయితే ఎవడైనా ధారణ చేస్తాడా దాన్ని? నేను ధారణ చేశానంటే అది శ్లోక రూపంలో ఉంది, ఛందోబద్ధం. అంతేకాదు, ప్రక్క వాయిద్యాలు వాయిస్తుండగా వీణ మీద ఈ శ్లోకాన్ని పలికించవచ్చు, సంగీత పరికరాల మీద అది పలుకుతుంది అన్నాడు. వాల్మీకి మహర్షి ఆశ్చర్యపోయారు. అంటే దాని వలన మీకేమర్థమవుతోంది? దయ కలిగిన వాడితో తప్ప రామాయణం పూర్తిగా రచింపచేయడం కానీ చెప్పించడం కానీ పరమాత్మ చెయ్యడు. దయ ఉండాలి. శాంతి దయా, శాంతి దయగా మారే ప్రక్రియ ఉంటేనే రామాయణ రచనార్హత. ఆయన ఆశ్రమానికి వచ్చేశారు, కూర్చున్నారు. చతుర్ముఖ బ్రహ్మగారు వచ్చారు. ఆయన కొడుకు నారదుడు వచ్చి సంక్షేప రామాయణం చెప్పాడు. ఆయన రామాయణమే ఆలోచిస్తున్నారు. ఈలోగా వాళ్ళ నాన్నగారు చతుర్ముఖ బ్రహ్మగారు వచ్చారు, సృష్టికర్త. అందుకని లేచారు, అర్ఘ్యపాద్యాదులు ఇచ్చారు, ఉన్నతాసనం మీద కూర్చున్నారు. కొంచెం కిందకు ఆయన కూర్చున్నారు. బ్రహ్మగారు ఏదో మాట్లాడుతున్నారు. ఏమో బాగున్నావా, ఆశ్రమం బాగుందా, మా అబ్బాయి వచ్చాట, నీకు సంక్షేప రామాయణం చెప్పాట. అర్ఘ్యం ఇచ్చేశారు, పాద్యం ఇచ్చేశారు, పూజ చేసేశారు, అన్నీ అయిపోయాయి. బ్రహ్మగారు మాట్లాడుతున్నారు కానీ వాల్మీకి మహర్షి యొక్క మనసంతా నారదుడు చెప్పిన సంక్షేప రామాయణం, ఆ రామాయణ కథ, దాని వైభవం, తానిచ్చిన శాపం, అది శ్లోక రూపాన్ని పొందడం, అందులో రామాయణం ఉండడం, అది ఆలోచిస్తోంది. బ్రహ్మగారు మాట్లాడుతున్నవాడు నవ్వి అన్నాడు, నువ్వు మనసులో ఏది ఆలోచిస్తున్నావో నాకు అర్థమైంది. నువ్వు రామాయణం గురించి ఆలోచిస్తున్నావు. రామాయణం నీకు అంత ప్రశాంతతనిచ్చింది. అంటే శాంతిని మనం పట్టుకోవాలనుకుంటాం. రామాయణం పట్టుకుంటే మనం పట్టుకోకర్లా, శాంతి మనని పట్టుకుంటుంది. మనని పట్టుకుంటే బాగా గుర్తుపెట్టుకోండి, మనం పట్టుకున్న దాన్ని మనం వదిలేయగలం. నేను దీన్ని ఇలా పట్టుకున్నాను అనుకోండి, వదిలేయగలను. అది నన్ను పట్టేసుకుంది అనుకోండి, నేను వదలలేను, అది వదలాలి. శాంతి నన్ను పట్టేసుకుంది అనుకోండి, శాంతే వదలాలి. ఎవడు శాంతి నన్ను వదిలేయాలని కోరుకుంటాడు? రామాయణాన్ని నువ్వు పట్టుకుంటే, రామకథని పట్టుకుంటే శాంతి నిన్ను పట్టేసుకుంటాడు. ఇంకంతకన్నా ఏం కావాలి? కాబట్టి ఇప్పుడు ఆయన రామాయణమే ఆలోచిస్తున్నాడు. ఇది తెలుసుకున్న బ్రహ్మగారు అన్నారు, నువ్వు సంపూర్ణ రామాయణాన్ని రచన చేస్తావు, నీకు వరం ఇస్తున్నాను.
నువ్వు రచన చెయ్యి, నీకు రామాయణంలో ఉన్న వ్యక్తుల యొక్క మనసులో ఉన్న అభిప్రాయములు కూడా తెలుస్తాయి. పైకి రామకథే కాదు, వాళ్ళు మనసులో ఏమనుకుంటున్నారో కూడా నీకు రచన చేస్తున్నప్పుడు అర్థమవుతుంది. రచన చెయ్యి అన్నారు. పరమ సంతోషంగా రామాయణాన్ని రచన చేశారు. ఇప్పుడు అది రామాయణం నిజానికి శ్లోకాలు చదువుతూ ప్రవచనం చేయమని కాదుగా, ప్రవచనం ఒక ప్రయోజనానికి, బాగా అర్థం అవడం కోసం ప్రవచనం. అది పాటలుగా శ్లోకాలు పాడడం కోసం ఇచ్చారు వాల్మీకి మహర్షి యథార్థానికి. అందుకే పాడడం నేర్పారు లవకుశులకు. వాళ్ళిద్దరూ ఉత్తమ శిష్యులు కనుక వాళ్ళిద్దరికీ రామాయణాన్ని ఎలా పాడాలో నేర్పారు. వాళ్ళు నేర్చేసుకున్నారు, గురువుగారు మాకు బాగా వచ్చిందండి, ఇప్పుడు మేము రామాయణం పాడగలం 24,000 శ్లోకాలు అన్నారు. మొదటి ప్రదర్శన ఇవ్వాలి కదా, ఎక్కడ ఇవ్వాలి అంటే వాల్మీకి మహర్షి ఆశ్రమానికి ఎందరో ఋషులు మునులు అందరూ వచ్చారు. ఆయన అన్నారు, ఇవాళ సాయంకాలం అందరూ కూర్చోండి, మీ అందరికీ లవకుశులు రామకథ వినిపిస్తారన్నారు. వాళ్ళందరూ కూర్చున్నారు. కూర్చున్న తర్వాత లవకుశులు ఇద్దరు వచ్చి రామాయణ గానం చేశారు. రామాయణ గానం చేస్తే ఋషులు ఏం చేయాలి? ఆశీర్వచనం చేయాలి. చాలా బాగుందో, చాలా బాగా పాడారు, మీరు వృద్ధిలోకి రావాలి అని ఏవో రెండు పనసలు చదివి ఆశీర్వచనం చేయాలి. వాళ్ళు ఏం చేశారంటే గబగబా ఒక ఆయన లేచి ఆయన కట్టుకోవడానికి ఉన్న రెండో పంచె, ఆయన 100 పంచెలు ఎందుకు పట్టుకెడతాడు? ఎక్కడికెడితే అక్కడికి రెండు పెట్టెలు ఎట్టుకెడతాడా? ఒంటి మీద ఓ బట్ట, చేత్తో ఓ బట్ట. స్నానం చేస్తే ఇది పిడుచుకుని ఆడేసుకుంటాడు, అది కట్టుకుంటే ఇది స్నానం చేస్తాడు, అంతే తృప్తి. ఆయన దగ్గర ఉన్న పంచి ఇచ్చేశాడు. ఇంకో ఆయన ఆయన దగ్గర ఉన్నటువంటి దర్భలతో కూడుకున్న చాప ఇచ్చేశాడు. ఇంకొక ఆయన ఆయన దగ్గర ఉన్న పాత్ర ఇచ్చేశాడు. ఇవి లవకుశులకు ఎందుకు ఉపయోగపడతాయి? వాళ్ళకి అనవసరం. అంటే వాళ్ళు ఎంత ఆనందాన్ని ఎంత శాంతిని పొందేశారంటే వాళ్ళ దగ్గర ఏమున్నాయో అవి ఇచ్చేశారంతే. అవి వాళ్ళకి ఏం ఉపయోగపడతాయని ఇచ్చారు అన్నదాంతో సంబంధం లేదు. అంటే ఈ మాట చెప్పినప్పుడు నాకు ఒకటి గుర్తొస్తుంది. నేను నా జీవితంలో బాగా జ్ఞాపకం ఉండిపోయిన సభ ఒకటి ఉంది నాకు. నేను ఇప్పటిదాకా ఎప్పుడు ఎక్కడా చెప్పాల ఏ సభలో, ఎందుకు ఇక్కడ చెప్తున్నాను. ఇది దిల్కుష్ నగర్లో ఉంది, అందుకని ఇక్కడ వచ్చింది నాకు అది. అందుకని నేను ఒక సభలో ఉపన్యాసం చేశాను. చేసిన నాకు డబ్బులు అవి పుచ్చుకునే అలవాటు లేదు దేవుడి దయ వల్ల, ఇది ఏదో ఈశ్వరుడు ఇచ్చిన వాక్ అని చెప్తుంటాను. వాళ్ళు నాకు అట్ట పెట్టి ఇచ్చారు. ఏమిటండి ఇది అని అడిగాను. అంటే అబ్బాయి ఏం పెద్ద విలువైంది కాదండి, ఇది మీరు ఉంచుకోవాలని మా కోరిక, మీకు ఇచ్చాం, అందులో ఏం పెద్ద విలువైనవో ఏదో బంగారం కుందులో ఏం పెట్టలేదు లేండి బాబు, పట్టుకెళ్ళండి అన్నారు. సరే ఏదో పాపం అంతా చెప్తున్నారు పెద్దవాళ్ళు మర్యాదస్తులు, ఎందుకు కాదనాలని పట్టుకెళ్ళాను. పట్టుకెడితే నా భార్య చూసి ఏమిటంటే ఆ పెట్టింది, ఏమో నాకు తెలియదే, వాళ్ళంత విలువైంది మాత్రం కాదన్నారు, ఏమిటో చూడు అన్నాను. అని వెళ్ళి స్నానం చేసి వచ్చే లోపల ఆ పెట్టి తీసింది. పెట్టెలో పెట్టి, పెట్టెలో పెట్టి, పెట్టెలో పెట్టి, ఇన్ని పెట్టెలు విప్పితే అందులో ఏముందంటే ఇలా మెలికలు తిరిగినటువంటి ఒక ఊచ.
దానికి ఒక కోతి కింద ఉంది. ఆ కోతిని ఇలా పట్టుకుని ఇలా ఎక్కిస్తే అది గిరగిర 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 తిరుగుతూ పైకి ఎక్కి చాలా మెల్లగా తిరుగుతూ కిందకి దిగుతోంది. నేను అది పట్టుకుని చాలా రోజులు ఆలోచించాను, ఇది నాకు వాళ్ళు ఎందుకు ఇచ్చారు అని. నాకు ఎప్పటికీ మాత్రం అర్థం కాలేదు. రామాయణమైనా కొంత అర్థమైంది కానీ వాళ్ళు నాకు ఎందుకు ఇచ్చారో అర్థం కాలేదు. ఆయన నాకు తర్వాత ఒకసారి తటస్థపడ్డాడు. తటస్థపడితే నేను ఆయన్ని అడిగాను, ఏమన్నా నాకు అది ఎందుకు ఇచ్చారండి మీరు అని అడిగాను. అడిగితే, ఏమండి ఏదైనా ఇస్తే మీరు వద్దంటారు, మేము ఏదన్నా ఇచ్చినది విలువైనది కాకూడదు, కానీ ఇది ఎందుకు ఇచ్చారని మీరు ఆలోచించి చాలా మార్లు అది పట్టుకోవాలంటే అది బాగుంటుందేమో అనిపించి ఇచ్చాం, మీరు పట్టుకున్నారు కదా అన్నాడు. నేను చాలా ఆశ్చర్యపోయాను ఆయన ఆలోచన ధోరణికి. అలా అక్కడ ఉన్న ఋషులందరూ ఎందుకు ఇచ్చేశారు లవకుశుల కంటే? వాళ్ళంత శాంతి పొందేశారు, అంత సంతోషం పొందేశారు. అందుకని లవకుశులకి పనికొస్తాయా పనికిరావా వాళ్ళకి అనవసరం, వాళ్ళు ఇచ్చేశారంతే. అందరూ ఆనందపడిపోయారు. సర్వశ్రుతి మనోహరం అన్నారు. ఈ రామాయణ కావ్యం ఉందే, ఇది నచ్చని వాడు భూమి మీద ఉండడన్నారు. ఇప్పుడు అది మొదట విన్న వాల్మీకి శాంతి, అది తర్వాత విన్న ఋషులకు శాంతి. ఇవన్నీ మహర్షి చెప్పకుండా చెప్తారు. అది రామాయణంలో ఉన్న గొప్పతనం. ఇది శాంతికారకము అలా ఏం చెప్పరు, మీరు కథని బట్టి పసిగడుతూ ఉండాలి. ఇది అయోధ్యానగరంలో పాడుకుంటూ వెడుతున్నారు వాళ్ళు వీధుల్లో. ఆ వీధుల్లో ఉన్న వాళ్ళందరూ వింటున్నారు రామాయణం. అంతఃపుర కవాక్షంలోంచి రాముడు చూశాడు, ఈ పిల్లలు ఎవరో నా ప్రతిబింబంలా ఉన్నారు, నా కథే పాడుతున్నారు, వాళ్ళని పిలవండి అన్నాడు. అని చాలా శ్రద్ధగా విన్నట్ట. ఎందుకై అంటే శనైహి బభూషయా రామం అన్నారు. రాముడు శాంతి కావాలి నాకు అనుకున్నట్టు. ఎందుకని సీతాపరిత్యాగం చేశాడు? మనసుకి శాంతి కావాలంటే నేను ఈ రామకథ వినాలనుకున్నట్టు. అంటే రాముడికి శాంతి తన కథే ఇచ్చింది. అంటే ఇంకా అంతకన్నా రామకథ శాంతినివ్వగలదని చెప్పడానికి ఉదాహరణ ఇంకేముంటుంది చెప్పండి? తన కథ తాను వింటే రాముడు శాంతి పొందాడంటే రామాయణం ఎంత ప్రశాంతతనివ్వగలదో మళ్ళీ చెప్పారు మహర్షి చెప్పకుండా. దాటిపోయిన తర్వాత మీరు రామాయణాన్ని ఎన్నిసార్లు రామాయణం చెప్పిస్తూ ఉంటారో మహర్షి రామాయణాంతర్గతంగా అన్ని మాటలు శాంతి వస్తుంటుంది. అయితే మీరు రామాయణ కావ్యాన్ని ఆ కోణంలో చూడడం మీకు రావాలంతే, అది వస్తే చాలు. మీరు సంక్షేపంగా లఘువుగా రామాయణం చెప్పినా అంతే, రామాయణాన్ని ఓ రోజు పరిశీలనం చేసినా అంతే, వెంటనే కలిగేది ఏది అంటే సమస్త ఉద్వేగములు అడిగి మనసు చాలా ప్రశాంతంగా అయిపోతుంది. దాని గురించే ఆలోచిస్తుంది. పటికి బెల్లం నవిలేసిన నోరు ఎలా తీయగా అయిపోతుందో రామాయణాన్ని విన్నవాళ్ళు, రామాయణాన్ని చదువుకున్న వాళ్ళకి ఆ భక్తి ఉన్నప్పుడు రామాయణం అటువంటి ప్రశాంతతనిచ్చేసి దాన్నే పట్టుకునేటట్టుగా మనసుకి అధ్యవసాయం ఇస్తుంది.
అందుకే మీరు చూడండి, అంటే నేను ఇప్పుడు మొత్తం రామాయణంలో రామాయణం ఎన్ని మాటలు శాంతికి కారణమైంది అని ప్రసంగం కాదుగా, శ్రీరామాయణ వైభవంగా చెప్తున్నాను అంతే. అందుకని ఒక్క ఉదాహరణ మీకు చూపిస్తాను మళ్ళీ. నిజానికి అన్ని దిక్కులకి సుగ్రీవుడు వానరుల్ని పంపించాడు సీతమ్మ జాడ కనిపెట్టమని. దక్షిణ దిక్కుకి పంపించినటువంటి వానరులకు సుగ్రీవుణ్ణి నాయకత్వం పెట్టి పంపించాడు. ఆ వెళ్ళిన వాళ్ళు సూర్యప్రభ అన్న ఆవిడ బిలంలో ఉండిపోయారు. వేళ దాటిపోయింది. బయట ఆయన ఇచ్చింది ఒక నెల గడువు, నెల లోపల వెనక్కి రాకపోతే శిరచ్ఛేదం చేసేస్తా అన్నాడు. సుగ్రీవాజ్ఞ, ఇంకేం పట్టించుకోడు ఆయన. ఆజ్ఞ అంటే ఆజ్ఞ, అందుకే ఇప్పటికీ సుగ్రీవాజ్ఞ అంటారు. నెల దాటిపోయింది, వెనక్కి వెళ్ళి ఏ కారణం చెప్పినా సుగ్రీవుడు వినడు. బతకాలంటే ఒకటే, సీతమ్మ దర్శనం అయితే ఏమో. సీతమ్మ దర్శనం అవ్వలేదు, వాళ్ళు ఇప్పటిదాకా బిలంలో ఉండి బయటకు వచ్చారు. సుగ్రీవుడు ఒక రకమైనటువంటి బుద్ధి తీవ్రత కలిగిన వాడు. రామాయణంలో అన్ని రకాల వ్యక్తులు కనపడతారు. ఏదైనా కలిసి వచ్చిందనుకోండి ఎగిరి గంతులు వేసేస్తాడు, మీరు పట్టుకోలేరు. ఏదైనా చిన్న తేడా వచ్చిందనుకోండి ఆత్మహత్య చేసేసుకుందాం అంటాడు. అంటే ఆత్మహత్య, లేకపోతే ఎగిరి గంతులు, ఈ రెండిటి మధ్యే ఉంటాడు అంగదుడు. మీరు ఎప్పుడైనా రామాయణాన్ని ఆ కోణంలో పరిశీలించండి, అలాంటి లక్షణం ఉన్న వాళ్ళందరి వ్యక్తిత్వం మీకు అంగదుల్లో కనపడుతుంది. ఏదైనా చిన్నది కలిసి వచ్చిందనుకోండి, హనుమ వెళ్ళి సీతమ్మ దర్శనమైంది అని చెప్తారు. మరి ఇంకెందుకు రాముడి దాకా వెళ్ళడం ఎందుకు, చెప్పడం ఎందుకు, సుగ్రీవుడికి చెప్పడం ఎందుకు, ఇలాగే లంకకు పోయి రావణాసురుడిని చంపేసి సీతమ్మని తీసుకొచ్చేద్దాం అంటాడు. ఇటు అంత తేలిక అంటే అదో సంతోషం. ఇప్పుడు సీతమ్మ కనపడలేదు, నెల్లాళ్ళు దాటిపోయింది. వెనక్కెడితే సుగ్రీవుడు చంపేస్తాడు, మా బాబాయ్ మంచివాడు కాదు నాకు తెలుసు, బోలెడన్ని అక్కర్లేని ప్రసంగం చేసేశాడు, కాబట్టి నేను రాను, నేను చచ్చిపోతాను, నే ప్రాయోపవేశం చేసేస్తాను. చచ్చిపోవడం అంటే చచ్చిపోవడానికి వాళ్ళు ఏం సిద్ధంగా లేరు, చచ్చిపోవడం తప్ప వాళ్ళకి ఇంకొక మార్గం కనపట్టలేదు. అందుకని దక్షిణాగ్రంగా దర్భలు పరుచుకుని తూర్పు ముఖంగా ప్రాయోపవేశం చేశారు. ప్రాయోపవేశం అంటే చేతిలో పడితే తింటారు, లేకపోతే లేదు. ఏదైనా వచ్చి వాళ్ళని మింగేస్తోంది అనుకోండి, వాళ్ళు ఏం ప్రతిఘటించరు, మింగేయమని కూర్చుంటారు. అగ్నిహోత్రం వచ్చేస్తోంది అనుకోండి, కాల్చేసే వరకు ఊరుకుంటారు. సముద్రం వచ్చి ముంచేసింది అనుకోండి, ముంచేయని అని కూర్చుంటారు. ఎవరో తీసుకొచ్చి అరటిపండు ఇచ్చారనుకోండి, తింటారు. అంటే వాళ్ళంతట వాళ్ళు మరణం వస్తే తప్పించుకునే ప్రయత్నం చేయరు, అలా కూర్చుంటారు. వస్తే వదిలేస్తారు శరీరం. ఏమీ దొరకలేదు అనుకోండి శరీరం వదిలేస్తారు, తాగడానికి దొరకలేదు అనుకోండి శరీరం వదిలేస్తారు. వాళ్ళు చచ్చిపోదామని కూర్చున్నారా? కాదు, చచ్చిపోవడం తప్ప మనకి ఇంకో మార్గం లేదనుకుని కూర్చున్నారు. ఎందుకంటే వెనక్కిడితే సుగ్రీవుడు చంపేస్తాడు, ముందుకెడితే సీతమ్మ దర్శనం అవుతుందని నమ్మకం ఏం లేదు. ఎందుకంటే అప్పటికి వాళ్ళకి తెలియదు అసలు సీతమ్మ ఎక్కడుందో. కాబట్టి చచ్చిపోవడం తప్ప వాళ్ళకి మార్గం తెలియదు. నాయకుడే చచ్చిపోతానంటే నువ్వు పోతే పో, మేము వెళ్ళిపోతామని వెళ్ళిపోయే రోజులు కావుగా ఇప్పట్లో. అప్పుడు అప్పట్లో నాయకుడు ఎలా ఉన్నాడో వీళ్ళు అలాగే కష్టమో సుఖమో కలిసి ఉండడం ఉండేది పూర్వం. అందుకని చెప్పి అయ్యో పాపం సుగ్రీవు ఒకడు చచ్చిపోవడం ఏంటి, పోతే అందరం పోవాలి, ఉంటే అందరం ఉండాలని చెప్పి వీళ్ళు ప్రాయోపవేశం చేశారు. అంటే నిజానికి వాళ్ళు ఎవరికీ చచ్చిపోదామని లేదు, చచ్చిపోవడం తప్ప మార్గం కనపడలేదు, అందుకని కూర్చున్నారు. కూర్చున్న వాళ్ళు ఏం చేయాలి? చావు వచ్చే వరకు కూర్చోవాలి. కానీ వాళ్ళు అనుకోకుండా రామకథ మాట్లాడారు. వాళ్ళల్లో ఒకడన్నాడు, మన ప్రారంధం కాకపోతే ఎక్కడి కోసల రాజ్యం, ఎక్కడి దశరథ మహారాజురా అన్నాడు. ఆ పక్కవాడన్నాడు, ఆయనకి పిల్లలు లేకపోవడం ఏమిటి, అశ్వమేధం చేయడం ఏమిటి, పుత్రకామేష్టి చేయడం ఏమిటి, రామలక్ష్మణ భరత శత్రుఘ్న నలుగురు పుట్టడం ఏమిటి, పెద్దవాడు అంత ధర్మాత్ముడు అవ్వడం ఏమిటి, తండ్రి గారు తప్పక అరణ్యవాసానికి పంపించడం ఏమిటి, రాముడు సీతమ్మతో లక్ష్మణుడితో అరణ్యవాసానికి రావడం ఏమిటి, వచ్చినవాడు 14,000 మందిని చంపడం ఏమిటి, రావణాసురుడికి కోపం రావడం ఏమిటి, సీతమ్మని అపహరించడం ఏమిటి, దశరథుడు మరణించడం ఏమిటి, ఆ జటాయువు పక్షి పాపం అయినా కూడా సీతమ్మని కాపాడదామని వెళ్ళి ఆ జటాయువు రావణాసురుడి చేతిలో మరణించడం ఏమిటి అని వాళ్ళు రామకథ చెప్పుకున్నారు. వాళ్ళు ఎందుకు చెప్పుకున్నారంటే వాళ్ళ చావుకి కారణమైందని చెప్పుకున్నారంతే రామకథ. ఆ రాముడే రాకపోతే అసలు మనకి ఎందుకురా ఇక్కడికి పంపిస్తాడా సీతమ్మ కోసం, మన చావుకు వచ్చింది కదా ఈ రాముడు రావడం అన్నట్టుగా చెప్పుకున్నారు వాళ్ళు రామకథ. కానీ వాళ్ళు రామకథ చెప్పుకున్నారు. వెంటనే వాళ్ళకు ఒక పెద్ద గ్రద్ద అరుపు వినపడింది, ఎవడురా నా తమ్ముడు జటాయువు పేరెత్తినవాడు అని. వాళ్ళు అలా చూసేటప్పటికి పెద్ద గ్రద్ద, ఒరే ఇదేదో గ్రద్ద వచ్చిందిరో, ఈ కోపం వచ్చింది, ఇది మనల్ని తినేస్తుందో ఏమిటో చంపేస్తుందేమో అన్నాడు వాడు. ఒరే చచ్చిపోదామని కూర్చున్న వాడికి చంపేది వస్తే భయం ఎందుకురా అన్నాడు రెండోవాడు. ఆ గ్రద్ద అంది, నా రెక్కలు కాలిపోయాయి, ఎత్తి పట్టుకెళ్ళండి నన్ను, నేను నా సోదరుడి గురించి వినాలంది. ఒరే తీసుకొస్తే చంపేస్తే అన్నాడు వాడు. చచ్చిపోదామని కూర్చున్న వాడికి తీసుకురావడానికి అభ్యంతరం ఏమిటని తీసుకొచ్చారు. వాళ్ళు తెలిసో తెలియకో రామకథ చెప్పుకున్నారు. వచ్చిన సంపాతి యథార్థానికి నేను జటాయువు ఆకాశంలో సూర్యమండలం వైపుకి ఎగురుతున్నప్పుడు మంచి మధ్యాహ్నం వేళ ఆ సూర్యకిరణముల వేడికి మా తమ్ముడైనటువంటి జటాయువు శోషించిపోతుంటే నేను అన్నగారిని కాబట్టి పైన రెక్కలు ఆచ్ఛాదించాను. కానీ సూర్యుడి యొక్క ధాటికి నా రెక్కలు కాలిపోయాయి, వింధ్యపర్వత శిఖరాల మీద పడిపోయాను. జటాయువు ఎటో ఎగిరిపోయాడు. అప్పటి నుంచి తెలియదు నాకు ఆయన జాడ. నిశాకర మహర్షిని ఒక మహర్షి దగ్గరికి వెళ్ళా. రామకార్యం మీద వానరులు వస్తారు, వాళ్ళకి నువ్వు మాట సాయం చెయ్యి, మాట సాయం చేసినంత మాత్రం చేత నీకు రెక్కలు వస్తాయి. అది ramayana vaibhavam.
రామాయణంలో రాముడి పని మీద వెడుతున్న వాళ్ళకి మాట సాయం చేశాడంతే సంపాతి, ఇంకేం చేయలే. మాట సాయం చేస్తే నీకు రెక్కలు వస్తాయి అన్నాడు. అప్పటి నుంచి ఇలా కూర్చున్నా, ఆకలిస్తున్నా, మా అబ్బాయి ఏదో తెచ్చి పెడుతూ ఉంటాడు. మీరు వచ్చారు, మీకేం కావాలన్నాడు. మేము సీతమ్మ కోసమే వెతుకుతున్నాం అన్నారు. మేము అరుణుడి కుమారులం, వైనతేయులం, ఇక్కడి నుంచి చూసి చెప్తున్నాను నేను, లంకలో అదిగో సీతమ్మ ఉంది, మీరు వెళ్ళి వెతుక్కోండి అన్నాడు. ఆ మాట చెప్పగానే కొత్త రెక్కలు వచ్చాయి, ఎగిరిపోయాడు. అంటే రామకథ తెలిసో తెలిసో తెలియకో చెప్పుకున్నంత మాత్రం చేత, రామ కార్యం మీద వెడుతున్న వాళ్ళకి మాట సాయం చేసినంత మాత్రం చేత కాలిపోయిన రెక్కలు మళ్ళీ పుట్టాయి సంపాతికి. ఆ రామ కథా వైభవం అంత గొప్పగా చెప్పబడిన రామాయణం ప్రతిరోజు చదువుకున్నవాడు ఎంత శాంతిని పొందుతాడు, ఎంత రామానుగ్రహాన్ని పొందుతాడు. ఎంత గొప్పది ramayana vaibhavam. కాలిపోయిన రెక్కలు వచ్చాయి సంపాతికి, ఉన్న రెక్కలు నిలబడ్డాయి మైనాకుడికి. కృతయుగంలో పర్వతాలకి రెక్కలు ఉండేవి. దేవేంద్రుడు ఆ పర్వతాలు ఎగిరి వచ్చి అక్కడక్కడ దిగుతూ ఉండేవి. ఇలా ఏదో రామాయణ సభ జరుగుతోందనుకోండి, వాటికి వినాలనిపిస్తే కిందకి దిగేవి. మనం ఏమైపోతాం? అందుకని ఇంద్రుడు ఆ రెక్కలన్నీ తరిగేశాడు. మైనాకుడి రెక్కలు కూడా తరిగైపోతుంటే ఎగరలేకపోయాడు భయంతో రెక్కలున్నా. అప్పుడు వాయుదేవుడు ఎత్తి తీసుకెళ్లి సముద్రంలో పడేశాడు. పడేస్తే సముద్రంలో పాతాళానికి అడ్డంగా పడ్డాడు. పోన్లే భయం ఉంది కాబట్టి పైకి రాడు, రాక్షసులు పైకి రాకుండా ఉంటారని ఇంద్రుడు వదిలేశాడు. వదిలేస్తే అలా ఉండిపోయింది ఆ పర్వతం, రెక్కలున్నా ఎగరదు, పైకి రాదు. కానీ రామకార్యం మీద సముద్రం దాటుతున్న హనుమకి సాయం చెయ్యడం కోసమని రెండు పళ్ళు తిను తేనె తాగు అని అడగడానికి పైకొచ్చాడు మైనాకుడు. హనుమ తీసుకోలేదు, ఆగలేదు, దిగలేదు, తాగలేదు, వెళ్ళిపోయారు. కానీ నువ్వు రామకార్యం మీద వెడుతున్నవాడు అలిసిపోయాడేమోనని ఆయనకి ఆతిథ్యం ఇవ్వడానికి సిద్ధపడ్డావు. ఆయన తినలేదు హనుమ. అసలు రామకార్యం మీద వెడుతున్నవాడు తిని వెడితే అప్పుడు ఎంత ఫలితం దానికి? నువ్వు ఎన్ని యజ్ఞాలు చేస్తే సరిపోయినంత ఫలితం రామకార్యం మీద వెడుతున్నవాడు ఆగి ఏదైనా తిని విడితే వస్తోంది, ఆయన సేద తీరి విడితే వస్తోంది. కాబట్టి నువ్వు ఇంత గొప్ప పని చేశావు కాబట్టి ఇప్పుడు నేను నీ రెక్కలు తెగగొట్టను. హిరణ్యనాభశైలేంద్ర పరితుష్టోస్మి తే భృశం అభయంతే ప్రయచ్ఛామి తిష్ట సౌమ్య యథాసుఖం. నీ రెక్కలతో నువ్వు ఇలాగే ఉండు అన్నాడు. సంతోషపడిపోయి మైనాకుడు రెక్కలతో సముద్రంలోకి వెళ్ళాడు. రామ కార్యం మీద వెడుతున్న వాడికి ఆతిథ్యం ఇస్తానన్నంత మాత్రం చేత రెక్కలు నిలబడ్డాయి మైనాకుడికి. రామకార్యం మీద వెడుతున్న వాడికి మాట సాయం చేసినంత మాత్రం చేత కాలిపోయిన రెక్కలు వచ్చాయి సంపాతికి.
రామ కథని చెప్పుకున్నంత మాత్రం చేత చచ్చిపోయే వాళ్ళు ఇంతమందికి బతకడానికి మార్గం దొరికింది, సీతమ్మ జాడ దొరికింది. అంటే ఎంత సంక్లిష్ట సమస్యకి పరిష్కారాన్ని రామాయణ పఠనము, రామాయణ శ్రవణము సూచించగలదు.